ఇది భారతదేశం, లక్షలాది కోట్ల కొద్ది ప్రజలు గురువుల బోధలు వింటున్నారు. మనం చూస్తున్నాం టీవీలో ఎంతో మంది గురువులు ఎన్నో బోధలు చేస్తున్నారు, ఎంత భక్తిగా వింటున్నారు లక్షలాది ప్రజలు. ఆ భక్తి అంతా వృధా పోయిందా? అంత భక్తి అంతమంది చెబుతూ ఉంటే ధర్మబోధ వినేటటువంటి ఈ దేశంలో పూర్తిగా ధర్మం నశించింది అనకూడదు. ఎగ్జాజరేషన్ ఊరికాను అంటాం, ఊరికాను అబ్బాయి చాలా దేశం నాడే నాశనం అయిపోయింది, కలి అంతా వ్యాపించిపోయింది. ఈ మాటలు ఏమిటంటే ఎగ్జాజరేషన్ ఉంటాయి, కానీ అది వాక్కుని ఎంత చెప్పినా అది పరమ సత్యం కాదు. అది ఇంకా ధర్మం ఉంది, ఆ ధర్మాన్ని రక్షిస్తుంది మనని. అధర్మానికి బలం తాత్కాలికంగా ఉంటుంది. కాళీమర్దనం చేశాడు, అంతవరకు వాడిని ఎవరు ముట్టుకున్నవాడు లేరు. వాడు విషప్రయోగంతో ఆ జలం చెరువు అంతా విషమైపోయింది, గాలి నీరు విషమైపోయింది. అయినా కూడా వీడిని వీడి చేతిలో మనందరూ చచ్చిపోతామని అనుకున్నారు ప్రజలు. గోవులు కూడా ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ గాలి తగిలి చచ్చిపోయి వాడిని కాళ్ళు పాదాలతో బేర్ఫుట్తో మర్దన చేసి వాడి పొగరు అణచాకంటే వెళ్ళగొట్టాడు. అది ఎక్స్ట్రీమ్ అని అనుకున్న కాలంలో కూడా పుట్టిన రోజు నుంచి తన కార్యక్రమం టైం వేస్ట్ చేయకుండా మొదలుపెట్టాడు. చంటి పిల్లవాడుగా ఉయ్యాల్లో పడుకుని పూతన ప్రాణం హరించాడు పాలు తాగుతూ. ఒకరోజు వేస్ట్ చేయలేదు. ఇంకా మెజారిటీ రాలేదు, ఇంకా నేను స్కూల్కి వెళ్ళాలి, చాలా ట్రైనింగ్ కావాలి, ఏ మాట అనలేదు. మనం అయితే ఆర్మీలో చేరాలి, ట్రైనింగ్ కావాలి, కమిషన్ కావాలి, ఇవన్నీ ఏమీ లేదు అసలు. పుట్టగానే మొదలుపెట్టాడు కార్యక్రమం. గోవుల్లో ఆవు రూపంలో వచ్చాడు ఒక రాక్షసుడు, శకటాసురుడు వచ్చాడు. పుట్టినప్పుడు చిన్నప్పుడు ఆడుకుంటూ పాడుకుంటూ మనం అనుకుంటాం, కానీ తన గురించి తాను సంపూర్ణంగా తెలియని వాడైతే పూతన ప్రాణం హరించగలడా ఎవడైనా? అక్కడి నుంచి తన కార్యక్రమం ఒక రోజు వేస్ట్ కాకుండా నూట ఇరవై సంవత్సరాలు ఎనభై సంవత్సరం వరకు అన్ని పూర్తి చేసుకున్నాడు, కూర్చున్నాడు. చిట్ట చివరి అధ్యాయం తన జీవితంలో మహాభారతం. ఐదు వేల నూట రెండు సంవత్సరాలు అయిపోయింది. ఆయన్ని మనం మరవలేదు. రాముని పూజ చేస్తున్నాం, శివారాధన చేసుకుంటున్నాం, ధర్మబోధలు వింటున్నాం. ఇవన్నీ కూడా మనం రక్షించగలిగినవే. ఇంతమంది గురువులు చెప్తున్న ధర్మబోధ వింటున్నాం కాబట్టి యథాశక్తిగా అదో వారు చేసినట్టు పది మంది పది గోవుల్ని రక్షిస్తే అదొక పుణ్యం, ఆయన సంతోషం. అంటే ఎప్పుడు కూడా చేతనైనంత చేయాలి, ఎంత శక్తి ఉంటే అంతే చేయాలి. చేయవలసింది ఎవరు సంపూర్ణంగా ఏ వ్యక్తి చేయలేడు. తన శక్తి తన పరిమాణం, ఎంత శక్తి ఉంటే అంత. అయితే ఎంత శక్తి ఉంటే అంత చేస్తేనే యథాశక్తి అనాలి. శక్తి ఎంత ఉంటే అంత చేస్తున్నానా అని ప్రశ్న వేసుకుంటే ఇంత శక్తి ఉండి ఈ కాస్తే చేస్తున్నానంటే యథాశక్తి అని అనకూడదు, తప్పు అవుతుంది. కోటి రూపాయలు ఊరికే ఉంది ఇంట్లో, పది లక్షలు దానం చేయగలడు. ఎవరికో ఒక లక్ష ఇచ్చి యథాశక్తిగా ఇచ్చాను సంతోషించడం చాలా తప్పు.
ఇవ్వగలిగింది యాభై లక్షలు ఇవ్వగలడు, ఒక లక్ష యథాశక్తి అంటున్నాడు. కాబట్టి ఇచ్చిన దాని ఫలం కంటే దోషం వస్తుంది, అబద్ధం చెప్పినట్టు అవుతుంది. అందుకని యథాబుద్ధి అన్నారు. ఎంత బుద్ధి పుట్టిందో అంతే సరిపోతుంది, పాపం లేదు. అంటే అయ్యా చాలా ఇవ్వగలను కానీ లోపల లోభత్వం ఉంది, నన్ను ఏం చేయమంటారు, ఇంతే బుద్ధి పుట్టింది మీరేం అనుకోకండి అంటే ఏం అనుకోడు అవతల వాడు. ఇలాగా బుద్ధికి ఎంత పరిమాణం ఉందో అంతా మనం యథాశక్తిగా శక్తిని అనకుండా శక్తి ఒక పక్కన పెట్టి బుద్ధి ముందరికి తీసుకొచ్చి అంతే పుణ్యం చేసి వారు చెప్తే క్షమిస్తారు, ఆదరిస్తాడు శ్రీకృష్ణుడు. ఇది మనకి కర్తవ్యం. పాశ్చాత్య దేశాల్లో కూడా ఈనాడు యూరప్లో, జర్మనీలో గీతాధ్యాయం, గీతలు అన్ని అధ్యాయాలు చెప్పుకుంటున్న వాళ్ళు ఉన్నారు. భగవద్గీత చదువుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రత్యేక సమాజమే ఉంది బెర్లిన్లో, గీతా ప్రచార సమితి ఇక్కడ ఉంటున్న అక్కడుంది. చాలా శ్రద్ధతో భక్తితో వింటున్నారు. అమెరికాలో యూనివర్సిటీస్లో చదువుకుంటున్న వాళ్ళు ఉన్నారు గీతలు. కాబట్టి ధర్మం ఉంది జిజ్ఞాస, ధర్మపతి గౌరవం, ధర్మం మీద ఇచ్చ అన్నీ ఉన్నాయి. అధర్మాన్ని ప్రేమించటం లేదు ఎవడు. ఆచరిస్తున్నాడు ఒకడు, భయపడుతున్నాడు ఒకడు, ఖండిస్తున్నాడు ఒకడు. అందరూ దాన్ని మెచ్చుకుని వాడు వెనకాల వెళ్ళటం లేదు. ఆ కాలంలో వీళ్ళ వెనకాల రాజు ఉన్నాడు, రాజు వెనకాల వీళ్ళున్నారు. అక్కడికి ఇక్కడికి తేడా. దేశాన్ని పరిపాలించే ప్రభు దుర్మార్గుడైనాడు, వాడిని ఎదురు చెప్పేవాళ్ళు లేరు. వాడి దగ్గర బలవంతులైన ఈ బ్రాహ్మణ క్షత్రులు వీళ్ళున్నారు. అట్టి స్థితి రాలేదు. పాపం చేసేవాడు కూడా రాత్రి ఒక్కడు పడుకున్నప్పుడు బెడ్రూమ్కి వెళ్ళిన తర్వాత చెంపలేసుకుని నిద్రపోతాడు. అది మన భారతీయత. పాపం చేసేవాడు కూడా పాపం అంటే భయం ఉంటుంది, ఒక్కడు ఉన్నప్పుడు విచారిస్తాడు. కానీ మనోబలం చాలదు, మళ్ళీ తెల్లారి ఆ పనే చేస్తాడు. ఎప్పటికో అప్పుడు వస్తుంది. మీకు చాలా మంది అడుగుతారు, ఏమండి అన్ని దేశాల్లోనూ పాపాత్ములు ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉన్నారు, మీ దేశంలోనూ ఉన్నారు, మీ దేశం గొప్ప ఏమిటి? నా నమ్మకం ఒకటి చెప్పాను, నాకు నమ్మకం ఉంది. ఎంత పాపం చేసినాడో భారతీయుడు చివరి గడియలోనైనా భగవంతుడు స్మరించి దండం పెట్టుకుంటాడు. చాలా పాపం చేశాను నేను అని అన్ని అంటాడు, వాడి రక్తంలో ఉంది అది, అది భారతీయత.